Hey guys, welcome back to my channel. ఒక మంచి టేస్టీ యమ్మీ పెసరట్టు తినాలంటే అది ఇంట్లోనే చేసుకోవాలి. హోటల్ స్టైల్లో కావాలంటే ఫస్ట్ ఒక గ్లాస్ పెసర్లకి హాఫ్ గ్లాస్ ఆఫ్ రేషన్ బియ్యం తీసుకోవాలి. ముందు రోజు నైట్ నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ గ్రైండ్ చేసుకోవాలి. అందులో కొంచెం పచ్చిమిర్చి వేస్తున్నాను నేను, కొంచెం స్పైస్ ఉంటుందని. పిండి ఫ్రెష్గా ఉండాలి, పులవకూడదు. అప్పటిదప్పుడే వేసుకొని పెసరట్టు వేసేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దోశ పైన మీడియం హీట్ అయ్యేలాగా చూసుకోవాలి, ఎక్కువ కూడా హీట్ అవ్వద్దు. దాని తర్వాత ఒక గంట పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైన అప్పుడు వెంటనే ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యాడ్ చేయలేదు, అది మీ ఇష్టం, ఆప్షనల్ అండి. సో అవి వేసుకొని ఆయిల్ బాగా వేసుకోవాలి, అయితే ఎర్రగా కాలుతుంది. ఇంకొకటి, మనం ఒకటే సైడ్ కాలుస్తాం కాబట్టి చిన్న మంట మీద పెట్టి కాల్చాలి. చిన్న మంట పెట్టి కాలిస్తేనే పెసరట్టు ఎర్రగా పచ్చివాసన లేకుండా కుక్ అయిపోతుంది. సో ఆయిల్ కూడా మంచిగా వేసుకుంటూ కాల్చుకోవాలి. ఎర్రగా కాలిన తర్వాత ఆటోమేటిక్గా సైడ్ నుంచి ఇట్లా పైకి వచ్చేస్తుంది పెసరట్టు అనేది. తర్వాత అది ఫోల్డ్ చేసుకొని ప్లేటింగ్ చేసుకోవడమే. అల్లం చట్నీతో కానీ, పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు చెప్పండి. ఇంట్లో చేసుకున్న పెసరట్టు అలా చట్నీలో నంచుకొని తింటుంటే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్తో అబ్బా టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఒకసారి మస్ట్ ట్రై అని చెప్తాను నేను. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.